జిల్లా గౌరవ కలెక్టర్ డాక్టర్ లక్ష్మీషా ఐఏఎస్ గారికి, శాప్ ఎండి గిరీష్ కుమార్ ఐఏఎస్ గారికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం సార్.
సార్, నిన్న శ్రీనివాస్ గారని ఫోన్ చేశారు సార్, పతంజలి శ్రీనివాస్ గారని.
ఓకే.
ఆయుష్ డైరెక్టర్ గారు చెప్పారంట ఆయనకి.
ఇంకా ఈ లెఫ్ట్ సైడ్లో చాలామంది ఇంకా నిలబడి ఉన్నారండి. టీషర్ట్ దగ్గర క్రౌడ్ ఉంది, అక్కడ నిలబడి ఉన్నారు. దయచేసి ఎవరు కూడా నిలబడి ఉండకూడదు, గ్రీన్ మ్యాట్లోకి వెళ్ళి కూర్చోవాలి. అందరికీ కూడా మ్యాట్లు, టీషర్ట్లు ఇవ్వబడ్డాయి.
అదే సార్ సార్ మీన్ వేల్ కొంచెం స్టేజ్ ఆక్యుపై చేయించేస్తాం. అమ్మ స్టార్ట్ చేయించండి. ఇది శిరీష
అమ్మా అమ్మా మీరు మనోళ్ళు నలుగురు పైకి ఎక్కండి తల్లి.
ఏదైనా ఈవెంట్ చేయించాలంటే చేయించారు. మనం ఎంతో రండి.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాల్లో
పురస్కరించుకొని Shri Krishnababu sir I A S special chief secretary sir, H M and F W department sir, వారిని సాదరంగా స్టేజీ మీదకి ఆహ్వానించడం జరుగుతుంది. అమ్మ ఫాలోడ్ బై బొకేస్ ఇచ్చేవాళ్ళు మనోళ్ళు ఎవరైనా ఇక్కడ ఉండండి తల్లి, ఇక్కడ ఉండండి అమ్మ స్టేజ్ దగ్గర. పైకి వెళ్ళంగానే సారు సార్ వారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం sir. Krishnababu sir and doctor Lakshmisha sir I A S N T R district and collector, Shri Girisha sir I A S managing director sports authority of Andhra Pradesh వారిని కూడా సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం sir. Shri K Dinesh Kumar sir I A S AYUSH director sir వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అమ్మ మీరు వెళ్ళండి సార్ వాళ్ళకి. మేడం మీరు ఒకటి తీసుకోండి, చిన్నగా ఒకటి తీసుకోండి మేడం. సార్ ఇంకొకళ్ళు ఉన్నారు సార్, ఇంకొక సార్ వచ్చారు కదా సార్,
ఇది ఇచ్చేసాను. అందరికీ నమస్కారం, శుభోదయం. వేదిక అలంకరించిన పెద్దల గౌరవనీయులు health special chief secretary Krishnababu sir గారికి, అలాగే ఎండి ఏపీఎంఎస్ఐడిసి గిరీష్ గారికి, అలాగే హెల్త్ కమిషనర్ వీరపాండ్యన్ సార్, అలాగే ఆయుష్ కమిషనర్ దినేష్ గారు త్వరలోనే జాయిన్ అవుతారు.
మీది మీ దగ్గర
ఈరోజు యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఎన్టీఆర్ జిల్లాలో రాష్ట్ర స్థాయి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు, అలాగే యోగాంధ్ర శుభాకాంక్షలు. యోగాంధ్ర భాగంగా ఈ బీఆర్టీఎస్ రోడ్ని మన జిల్లాలో యోగా స్ట్రీట్గా డిక్లేర్ చేసి ప్రతిరోజు ఇక్కడ పెద్ద ఎత్తున యోగా ప్రాక్టీస్ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఈరోజు Health secretary sir Krishnababu sir రావడం చాలా ఆనందము సార్. ఈ సందర్భంగా ప్రతిరోజు మన జిల్లాలో ప్రతి సచివాలయాల్లో దాదాపుగా ఏడు మంది ట్రైనర్స్ని ఎన్రోల్ చేయడం జరిగింది. అట్లాగే జిల్లా వ్యాప్తంగా దాదాపుగా రెండు వేల మంది ట్రైనర్స్ ఆల్రెడీ ఎన్రోల్ అయ్యి ఉన్నారు సార్. వాళ్ళందరికీ ట్రైనింగ్ సెషన్ జరుగుతూ ఉన్నాయి. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వారు ఇచ్చిన టార్గెట్ ప్రకారంగా రాష్ట్రంలో రెండు కోట్ల మందికి యోగా నేర్పించేదాకా మన జిల్లా వరకు దాదాపుగా పది నుంచి పదహైదు వే పదహైదు లక్షల మందికి యోగా నేర్పించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం సార్. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ఉద్దేశించి రెండు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను sir. Thank you sir.
అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు రోజులు ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు యోగా థీమ్స్తో డిఫరెంట్ క్రాస్ సెక్షన్స్ ప్రజల్ని యోగాకి ప్రవేశం కల్పించాలని, యోగా యొక్క ఉపయోగాలు ప్రజలందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని చాలా ప్రెస్టీజియస్గా టేకప్ చేస్తున్నారు. అందులో భాగంగా మొదటి రోజు ఎన్టీఆర్ జిల్లాలో యోగా ప్రాక్టీషనర్స్, అంటే యోగా ఆల్రెడీ ప్రాక్టీస్ చేసేవాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళతో పాటు జనరల్ పబ్లిక్ కూడా మోటివేట్ చేయడానికి ఈ థీమ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరుగుతోంది. చాలా సంతోషం. చాలామంది ఔత్సాహికులు చాలా మంచి ఇంట్రెస్ట్తో బాగా ఎర్లీగానే ఇక్కడికి వచ్చారు. మనకి ఇంటర్నేషనల్ యోగా డే ఇరవై ఒకటో తారీఖు జూన్ ఏదైతే స్టా మనం జరుగుతుందో, అందులో మన ప్రధానమంత్రి గారు yoga international yoga day start చేసిన పది సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా పదకొండవ ఇంటర్నేషనల్ యోగా డే మనం జరుపుకుంటున్న సందర్భంగా వైజాగ్, మన ఆంధ్రప్రదేశ్ వైజాగ్లో పార్టిసిపేట్ చే చేస్తానని చెప్పడం మన ముఖ్యమంత్రి గారు ఇన్విటేషన్ మీద, ఆ కార్యక్రమానికి ఒక పెద్ద ఎత్తున మ ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి హెల్త్, ఆరోగ్యం, అలాగే మనం వెల్ బీయింగ్, ప్రతి ఒక్క మనిషికి కూడా మన బాడీ చాలా ఇంపార్టెంటు, అలాగే మైండ్ ఇంపార్టెంటు. బాడీ శరీరము అలాగే మానసికంగా కూడా మైండ్ కూడా చక్కగా పనిచేయాలి, అంతా బాగుండాలి అంటే కనుక ప్రతిరోజు కూడా మన పూర్వీకులు మనకిచ్చిన ఆస్తి యోగా అనేది ప్రాక్టీస్ చేయగలిగితే, ప్రాణాయామం ప్రాక్టీస్ చేయగలిగితే గనక బాగా టెన్షన్స్ ఉన్న ఈ స ఈ యుగంలో మన అందరికీ కూడా ప్రశాంతత వస్తుంది, ఆరోగ్యం ఉంటుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క కుటుంబము, ప్రతి ఒక్క మనిషికి యోగాని మనం మనం ముందుకు తీసుకువెళ్ళి వాళ్ళ లైఫ్లో ఒక భాగంగా ప్రతిరోజు, అంటే ఏదో ఈ యోగాంధ్ర ఈ నెల రోజులు క్యాంపెయిన్ కాకోకుండా, అలాగే ఇంటర్నేషనల్ యోగా డేలో పార్టిసిపేట్ చేసి ఆపేయడం కాకోకుండా మనం మన లైఫ్లో ఒక భాగంగా మనం చేసుకోవడానికి ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరూ కూడా యోగా ఎవరైతే ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళు మిగతా వాళ్ళలో ఆ రకమైన ఆలోచనని, ఆ రకమైన ఆ ప్రాక్టీస్ని ఎంకరేజ్ చేయగలిగితే కనుక డెఫినెట్గా మనం మల్టిప్లయర్ ఎఫెక్ట్ ఆల్మోస్ట్ మన స- సమాజంలో చూడగలం. సో ఈరోజు మనం యోగాంధ్ర కార్యక్రమంలో థీమ్ బేస్డ్ యోగాస్, అంటే ఒక ఓ కొన్ని జిల్లాల్లో స్టూడెంట్స్తోనూ, కొన్ని జిల్లాల్లో సీనియర్ సిటిజన్స్తోనూ, దివ్యాంగులతోనూ, అలాగే ఎస్హెచ్జి ఉమెన్ కానివ్వండి, అన్ని రకాలు బిజినెస్ మెన్, స్ట్రీట్ వెండర్సు, అలాగే ఫార్మర్సు, అన్ని వర్గాల్ని కూడా కలుపుకుంటూ వాళ్ళందరినీ చైతన్యం చేయడానికి ఆ, పెట్టిన ప్రోగ్రాము ఈ ఆ, కార్యక్రమం ఈరోజు స్టార్ట్ అవుతోంది. అలాగే మన టూరిస్ట్ ప్లేసుల్లో కూడా, మనకున్న టూరిజం ప్లేసుల్లో కూడా ఆ, మన యోగా కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ కూడా ఆల్మోస్ట్ గాంధీ హిల్ మీద ఆ, మన కలెక్టర్ గారు ఆర్గనైజ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆ, చా అంటే మనం ఈ కార్యక్రమంలో భాగంగానే యోగా కాంపిటీషన్స్ కూడా పెట్టడం జరిగింది. ఎవరైతే యోగా బాగా ఆ, ప్రవేశం ఉందో, బాగా నేర్చుకుని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకి కాంపిటీషన్స్ కూడా పెట్టడం జరిగింది. అవి కూడా ఇప్పుడు మండ విలేజ్ లెవెల్లో, వార్డ్ లెవెల్లోనూ, మండల్ లెవెల్లో, అలాగే జిల్లా స్థాయిలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒక స్థాయిలో పార్టిసిపేట్ చేసి బాగా చేసిన వాళ్ళు రెండో స్థాయికి వెళ్ళి, అలా మనం టోటల్గా ఆ, ఈ జిల్లా స్థాయిలో ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళని రాష్ట్ర స్థాయికి తీసుకొచ్చి ఈ రాష్ట్ర త్ర- స్థాయిలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళని కూడా మన ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం వైజాగ్ తీసుకువెళ్ళి ఆయనతో ఇంటరాక్ట్ చేయించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, బాగా యోగాలో మంచి ప్రవేశం ఉండి చాలా ఆ, చక్కగా చేస్తున్న వాళ్ళు ఈ ఆ, అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, ఈ యోగాంధ్ర ఆ, ఒక నెల రోజులు మనం ఏదైతే ఒక క్యాంపెయిన్ మోడ్లో మనం చేస్తున్నామో ఇది ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళేటట్టు ఆ, అందరూ కూడా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you very much sir.
సంకల్పం ఇప్పుడే కదమ్మా.
హలో, అందరూ చక్కగా కూర్చోండి.
షార్ట్గా
పద్మాసనం, వజ్రాసనం, సిద్ధాసనం, సుఖాసనం, మీ ఇష్టం వచ్చిన ఆసనంలో కూర్చోండి.
నిలబడాలి, కూర్చో.
ఓకే, సరే,
నేను నేను ఇలా
ఓకే. ఇప్పుడు యోగా అంటే కలయిక. ఇక్కడ కలయిక అంటే శరీరం మనసు చేసే అద్భుతమైన క్రియ. ఇదే మన భారతీయ యోగా. యోగా భారతదేశ సంస్కృతి నాగరికతలో ఒక భాగమై కొన్ని వేల సంవత్సరాల క్రితమే ప్రపంచానికి తెలిసిన శాస్త్రాలలో అతి పురాతనమైనది. నేడు ప్రపంచమంతా యోగాను ఆదరించి ఆచరించి దాని ఉపయోగాలు పొందుతుంది. నేటికి శారీరకమైన మానసికమైన సమస్యలను యోగా ద్వారా పరిష్కరించగలగటం గొప్ప అద్భుతం. యోగాతో దేహం ఆరోగ్యవంతంగా, మనసు ప్రశాంతంగా ఉండి బుద్ధి తేజోవంతమవుతుంది. యోగా ఒక అద్భుతం, ఒక సహజ జీవన శైలి. మన నిజ జీవితంలోని ఆటుపోట్లను ధైర్యంగా ఎదిరించి నిలిచే సామర్థ్యం మనకు అందిస్తుంది.
మీరు మీరు వెళ్ళిపోండి ఇంకా బయట.
వద్దు వద్దు సార్ ఆపేయమన్నారు.
ప్రపంచమంతా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ ఇరవై ఒకటి జరుపుకోవటం మన భారతీయులకు గొప్ప గర్వకారణం. ఇది దీనికి కర్త కర్మ క్రియ అంతా కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే. ఇంత అద్భుతమైన యోగా సాధనను ప్రతిరోజు సాధన చేస్తూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారని ఆశిస్తూ సెలవు.
అందరికీ హృదయపూర్వక నమస్కారము. ఇప్పుడు మనం కామన్ యోగా ప్రోటోకాల్ ఏదైతే మనకు ఆయుష్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు ప్రతిపాదించారో అది మనందరం కూడా ఇప్పుడు చేద్దాము. అందరూ కూడా ఒకేసారి చేయటానికి ప్రయత్నించండి. కుడివైపు అయితే కుడివైపు, ఎడమవైపు అయితే ఎడమవైపు, ఒకేసారి నిలబడటం, ఒకేసారి వంచటం. మనం ఇప్పుడు ఈ కార్యక్రమంలో అందరం కూడా ట్వంటీ ఫస్ట్ జూన్ రోజు కలిసి బాగా ఒకేసారి సింక్రనైజ్డ్ మూమెంట్స్లో చేయడానికి ప్రయత్నిస్తున్నాం కాబట్టి అందరూ నేను చెప్పేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ అలా మాత్రమే చేయండి. మొదటగా ప్రార్థన నేను చెప్తాను. అందరూ కూడా మీ మీ స్థానాలలో నిలబడి మీ మీ స్థానాలలో నిలబడి మీ హృదయ స్థానంలో చేతులు జోడించి నేను ప్రార్థన.